హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. ఈరోజు మన వీడియో వచ్చి చెక్క అప్పడాలండి. ఇవి చాలామందికి గట్టిగా వస్తాయి అని ఫీల్ అవుతూ ఉంటారు. పక్కా కొలతలతో ఒక్కసారి నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ చేయండి, గట్టిగా వచ్చే ఛాన్సే ఉండదు, చాలా క్రిస్పీగా వస్తాయండి. చెక్కలు క్రిస్పీగా రావాలంటే మెయిన్గా పిండి క్వాంటిటీ అనేది కరెక్ట్గా ఉండాలి. అది ఎలా కలుపుకోవాలనేది నేను చూపిస్తాను. మీరు దీన్ని ఫాలో అయ్యి ఒకసారి ట్రై చేయండి. ఇంకా లేట్ ఎందుకు, ఎక్స్ట్రా క్రిస్పీ క్రిస్పీ చెక్కలు ఎలా చేయాలో చూద్దామా. ముందుగా నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని అందులోకి టూ కప్స్ బియ్యం పిండి తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ మిక్సీ జార్ని తీసుకొని అందులోకి ఒక చిన్న అల్లం ముక్క, అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి ఇలా తుంచి వేసుకోండి. వన్ స్పూన్ జీలకర్ర, ఒక ఐదారు పొట్టు తీసిన వెల్లుల్లి, ఐదారు రెమ్మల కరివేపాకు వేసుకుని కోర్స్గా ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మరీ మెత్తగా మిక్సీ పట్టుకోకండి, ఇలా కచ్చాపచ్చాగా మెదిగితే సరిపోతుంది. కరివేపాకు మీకు ఇష్టమైతే ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకోండి, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవచ్చు. దీన్ని పక్కన పెట్టేసుకొని కొంచెం వెడల్పుగా ఉండే గిన్నె కానీ కడాయి కానీ తీసుకుని అందులోకి వన్ కప్పు పిండికి ముప్పావు కప్పు వాటర్ పోయండి. ఇక్కడ నేను టూ కప్స్ పిండి తీసుకున్నాను కదా, అందుకని one and half cup water పోస్తున్నాను. అలాగే అందులో రుచికి సరిపడా ఉప్పు, కారం, మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి మొత్తం పేస్ట్ని వేస్తున్నానండి. అలాగే కొంచెం నెయ్యి వేసుకోండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత వాటర్ బాగా మరిగించండి. ఇలా వాటర్ మరిగిన తర్వాత మనం ముందుగా కొలిచి పక్కన పెట్టుకున్న బియ్యం పిండిని ఇందులో వేయండి. మనం పోసిన వాటర్కి పిండికి కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇలా పిండి వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలపండి. చూశారు కదా, అటు పిండి అంత జారుగా లేదు, ఇటు అంత గట్టిగా లేదు, కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉందండి. ఒక్కసారి ముద్దగా చేసి చూపిస్తాను చూడండి. ఇలా మనం చేతితో ముద్దగా చేసినప్పుడు చేతికి అతుక్కోకుండా ఇలా ముద్దగా వస్తే కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉన్నట్లు. ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. పది నిమిషాల తర్వాత పిండిని మొత్తం వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మళ్ళీ ఒక్కసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకుని చిన్న చిన్న బాల్స్గా చేసుకోండి.
మరీ పిండి ఎక్కువ పెట్టేసి పెద్దవిగా చేయకండి, దానివల్ల చెక్కప్పడాలు అనేవి పెద్దగా మందంగా వస్తాయి. వీడియోలో చూస్తున్న విధంగా ఈ సైజులో చేసుకుంటే సరిపోతుంది. ఇలా బాల్స్ మొత్తం చేసుకున్న తర్వాత మీ దగ్గర పూరి ప్లస్ ఉంటే దాంతో ఈజీగా చెక్కలు ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇలా చేయండి. ఇంట్లో కవర్స్ ఉంటాయి కదా, అవి ఒక రెండు తీసుకోండి. ఒక కవర్ వచ్చి చెక్కలు ఒత్తుకోవడానికి, ఇంకొక కవరు ఒత్తిన చెక్కలు వేసుకోవడానికండి. ఇలా టూ కవర్స్కి చేత్తో ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఇలా కవర్కి ఆయిల్ రాయడం వల్ల మనం ఒత్తుకున్న చెక్కలు అనేవి పేపర్కి అంటుకోకుండా నీట్గా వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ కవర్పై ఒక పిండి ముద్ద పెట్టుకొని ఆపోజిట్ సైడు ఇలా కవర్ చేసుకోండి. ఇలా కవర్ చేసుకుని ఒక ఫ్లాట్గా ఉండే గిన్నె తీసుకోండి. ఈ గిన్నెతో ఇలా రెండు మూడు సార్లు ప్రెస్ చేయండి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చాయో. మనం పూరి ప్లస్తో చేసుకుంటే ఎలా వస్తాయో సేమ్ అలానే వచ్చాయండి. ఇప్పుడు దీన్ని తీసుకొని మనం ముందుగా ఆయిల్ రాసుకున్న కవర్పై వేసుకోండి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసుకుంటే ఈజీ అయిపోతుంది. సేమ్ మిగతావి కూడా ఇలానే ఒత్తుకోండి. మనం చెక్కలు ఒత్తుకునేటప్పుడు ఒకవైపు పల్చగా ఒకవైపు మందంగా అస్సలు రాకూడదండి. దీనివల్ల చెక్కలు అనేవి గట్టిగా వస్తాయి. మనం పిండి బాగా సాఫ్ట్గా కలుపుకున్నాం కాబట్టి పూరీ ప్లస్ లేకపోయినా ఇలా ఒత్తుకున్నప్పుడు పర్ఫెక్ట్గా వస్తున్నాయి కదా. ఎప్పుడైనా పిండి వంటలు చేసుకునేటప్పుడు ఇద్దరుంటే చాలా ఈజీ అవుతుంది. ఇలా ఒకరే చేసుకోవాలి అనుకుంటే డీప్ ఫ్రై చేసుకునేవన్నీ ఇలా ముందుగా ప్రిపేర్ చేసుకొని చేసుకోవాలి. అన్ని బాల్స్ ఒకే సైజులో ప్రిపేర్ చేసుకుంటే చెక్కలు అనేవి కూడా ఒకే సైజులో ఉంటాయి. అప్పుడు చూడడానికి కూడా చాలా చక్కగా ఉంటుంది. చూసారు కదా, అన్ని బాల్స్ చాలా చక్కగా ఒత్తుకొని ఇలా కవర్పై పెట్టుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు వెంట వెంటనే వేసేసుకోవచ్చండి. నెక్స్ట్ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఇలా స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాతే వేయాలి, లేదంటే చెక్క అనేది సరిగ్గా లోపల ఉడకదు, పచ్చి పచ్చిగా తగులుతుంది. ఇలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒకటి వేసుకొని అది పైకి వచ్చిన తర్వాత మరొకటి వేయండి, లేదంటే ఒకదానికొకటి అంటుకుంటాయి. మొత్తం వేసుకుని హై టు మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోండి.
ఇలా లైట్ గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత వెంటనే తీసేయండి. మనం తీసిన తర్వాత ఒక ఐదు నిమిషాలకు మళ్ళీ మంచి కలర్ వస్తాయండి ఇవి. రెండో వాయి కూడా వేస్తున్నాను చూడండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒక్కొక్కటి టర్న్ చేసుకుంటూ హై టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. మనం ఫస్ట్ వాయి ఎలా డీప్ ఫ్రై చేసుకున్నామో సేమ్ రెండో వాయి కూడా అలానే డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా డీప్ ఫ్రై చేసుకున్న చెక్కలు ఒక ప్లేట్లో వేసుకోండి. సో అంతేనండి, చెక్కప్పడాలు రెడీ అయిపోయాయి. చాలా చక్కగా క్రిస్పీగా వచ్చాయండి. ఒకటి తుంచి చూపిస్తాను చూడండి. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, పట్టుకోగానే ఎలా విరిగిపోతున్నాయో. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.